Parliament ఎన్నికల సందర్భంగా మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో BJP MP అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి 4 నెలలు గడిచినా ప్రభుత్వం ప్రవేశపెట్టిన హామీలు ప్రజలకు అందలేదని, నెల గడవగానే రేవంత్ రెడ్డికి జీతం తీసుకోవడం తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని అన్నారు. కేసీఆర్కు 100 కోట్లు, హరీష్ రావుకు 100 కోట్లు ఇచ్చి వెంకట్రామరెడ్డి ఎంపీ టికెట్ తెచ్చుకున్నారని, మదన్ రెడ్డి దగ్గర పైసలు లేవు కాబట్టి టికెట్ ఇవ్వలేదని ఆరోపించారు.
పట్టుకొని అయ్యా నా భూమి 5 గుంటలు తక్కువ అయింది జర చూడని పాసుబుక్ పట్టుకొని పోతే ఆడ ఇద్దరు బ్రోకర్లను పెట్టుకొని ఆ భూములన్నీ ఎట్లా గుంజుకోవాలో చూసిన కలెక్టరు చంద్రశేఖర్ రెడ్డి కాలు మొక్కితే ఫ్రీగా ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఎట్లా ఇట్లా ఎండలో తిరగలే, ఓట్లు ఏమైనా అడగలే, ఒక్క రోజు కూడా చెమటకు రాలే. ఏసీలకి వెళ్ళి పోయిండు, సారుకు సూట్ కేసులు ఇచ్చిండు, ఆలు మొగలు ఇద్దరు కాలు మొక్కిర్రు, ఎమ్మెల్సీ అయిండు. ఇలా వెంకట్రామిరెడ్డి అంటున్నాడు, నేను 100 కోట్లు ఇస్తా. 100 కోట్లు ఆల్రెడీ ఇచ్చిండు. కేసీఆర్ కు 100, హరీష్ రావుకి 100 ఇచ్చి సీటు కొనుక్కొచ్చుకున్నాడు. కొనుక్కొచ్చుకున్నా లేనా? కొనుక్కొచ్చుకున్నా లేనా? సప్పుడు చేస్తున్నారు. మరి కొనుక్క రాకపోతే మదన్ రెడ్డికి ఎందుకు ఇవ్వలే, వెంకట్రామరెడ్డికి ఎందుకు ఇచ్చిరో ఒకసారి ఆలోచించుర్రి. మదన్ రెడ్డి దగ్గర 100 కోట్లు లేవు. మదన్ రెడ్డి 100 కోట్లు ఇచ్చేందుకు చేతనైతే లేదు. అందుకని వెంకట్రామిరెడ్డి 100 కోట్లు ఇచ్చి హరీష్ రావుకి కేసీఆర్ కి వడ్లకి మేము అధికారంలోకి రాగానే క్వింటల్కి 500 బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు.
వడ్లకి అధికారంలోకి రాగానే క్వింటాలుకు 500 బోనస్ ఇస్తా అన్నాడు.
వడ్లు డాంబర్ రోడ్ల మీదనే ఉన్నాయి. బోనస్ 500 కాదు, వడ్లు కొనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు.
వడ్లు కొనే పరిస్థితి లేదు.
ఇది రేవంత్ రెడ్డి గారు ఆడిన నాలుగో అబద్ధం. ఇంకో మాట చెప్పిండు, నవంబర్లో టీవీలలోకి వచ్చి, రైతు బిడ్డలారా మీరు ఇప్పుడు లోను కడితే 1,00,000 రూపాయల లోన్ మాఫైతుంది, డిసెంబర్ 9 దాకా ఆగుండ్రి, నేను ముఖ్యమంత్రి అవుతాను, మనిషికి 2 లక్షలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు.
డిసెంబర్ 9 తర్వాత 2 లక్షల రుణమాఫీ చేస్తానని అన్నాడు.
అయిందా? అయిందా? శివంపేట ఒక్కరికన్నా 2 లక్షలు రైతు రుణమాఫీ అయిందా? మరి ఆయన వచ్చి 2-3 రోజుల నుంచి ఓ పెద్ద ఇట్లా గుండం పట్టుకొని ఇది గాడిద గుడ్డు అని చెప్పి తిరుగుతున్నాడు. ఇలా మనం అడగాలి, రేవంత్ రెడ్డి గారు 6 నెలలైతుంది నువ్వు అధికారంలోకి వచ్చి, నువ్వు మాకేమి ఇచ్చినావంటే మనమేం చెప్పాలి? ఏమిచ్చిండు? ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి? అసలు గాడిద గుడ్డు పెడితే రావా? ఆ వెనకాల రాసిచ్చడానికి ఇంత అకలు ఉండాలి. ఎవరో రాసిచ్చిండు, ఈయన వచ్చి చెప్తున్నాడు. పెద్ద గాడిద గుడ్డైన గుడ్డు పట్టుకొని తిరుగుతున్నాడు. అక్క గాడిద గుడ్డు పెడితేదా?
పెడతదా? శివంపేటలో గైగుడు కదా, గాడిదలు గుడ్లు పెడతాయా? మరి రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు అని చెప్తున్నాడు. ఆయనకు గాడిద గుడ్డు పెడతదా పెట్టదా తెలియదు, కానీ ఆయనకి ఏం తెలుసు అంటే నెల తిరగంగానే 4.5 లక్షల జీతం తీసుకున్నాడు అయితే తెలుసు. మనకు పింఛన్ ఇవ్వమంటే ఏమన్నాడు? వెనుక లంక బిందెలు ఉన్నాయని వస్తే అన్ని ఖాళీ కుండలు ఉన్నాయి, కుమ్మరాళ్ళ కుండలు తప్పితే లంక బిందెలు లేవు, అందుకనే మీకు 4,000 ఇస్తలేను అన్నాడు. మనకు 4,000 ఇవ్వమంటే లేవని చెప్పిన కాంగ్రెస్ పార్టీ మనం అడగాలి, మరి మీ ముఖ్యమంత్రి 4.5 లక్షల జీతం నెలకాంగానే ఎట్లా తీసుకుంటాడని అడుగుదామా వద్దా? రేపో మాపో వస్తారు మీ ఊర్లో కూడా చెయ్యి గుర్తోళ్ళు. ఏమన్నా మారిందా నర్సాపూరు? శివంపేట ఏమన్నా మారిందా? మొన్న దాకా 10 ఏళ్ళు ఒక పెద్ద మనిషి ఉండే ఎమ్మెల్యే, ఎవరైనా? ఎవరు? కేసీఆర్ కు దోస్తు, అసొంటి ఇసొంటి దోస్తు కాదు, లంగోటా దోస్తు. ఆ బువ్వ తినేటప్పుడు పొద్దుగినాక ఒకటే కంచం, ఒకటే అంత దగ్గరైన మదన్ రెడ్డి సారు చంద్రశేఖర్ రాయునికి. మరి ఆ చంద్రశేఖర్ రాయుడు ఏమిచ్చిండు?